హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో మనకి సీఈఓ గారి నుంచి, మన యాష్ సార్ నుంచి అయితే ఓ న్యూస్ ఫైవ్ కూడా రావడం జరిగిందన్నమాట. మనం ఎక్స్పెక్ట్ చేసే విధంగా అయితే రాదండి. ఆయన ఏదైతే చెప్పాలనుకుంటున్నాడో అది మాత్రం వస్తుంది. నేను చాలాసార్లు మీకు ఇదే చెప్పాను, నిన్న వీడియోలో కూడా అదే చెప్పాను. మనం ఎక్స్పెక్ట్ చేసేటట్టు కాదు, ఆయనకి ఏం చెప్పాలనిపిస్తే అది చెప్తారు. అలాగే గతంలో వచ్చిన నాలుగు పాపప్స్ గురించి కూడా నేను చెప్పాను. సినిమా డైలాగులు అయితే మన యాష్ సార్ వదలట్లేదని ఈసారి ఏకంగా ఆయన సినిమా గురించే చెప్పారన్నమాట ఒక పాయింట్లో. దాని గురించి కూడా మాట్లాడుకుందాం, ఓకేనా? ఇంకేం చెప్పారు అనేది కూడా మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక విషయం చెప్తున్నాను మీకు, ఏదైనా సరే ఒకసారి ఫ్రీగా వచ్చినప్పుడు దాన్ని తేలిగ్గా తీసుకోకూడదండి. ఫ్రీగా వచ్చేదైనా సరే మనకు ఫ్యూచర్లో చాలా బెనిఫిట్స్ అనేవి ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను చెప్పే ఈ వన్ ఆపర్చునిటీ వైరల్ పే, అలాగే ఇంటర్ లింక్కు సంబంధించినవి వీడియోస్ అనేవి నా డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్స్లో పిన్ చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోస్ మీద క్లిక్ చేయండి, డైరెక్ట్ వీడియోలోకి వెళ్తుంది. తక్కువ అంచనా వేయద్దు, ఫ్యూచర్లో బెనిఫిట్స్ ఉంటాయి, ఓకేనా? ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్టయితే, నీడల నుంచి సూర్యోదయం వరకు తెర వెనక నిజంగా ఏం జరుగుతుందో మీకు తెలిస్తే, ఓకేనా? క్లారిటీగా చెప్తాను చూడండి. నీడల నుంచి, నీడ, ఓకేనా? నీడల నుంచి సూర్యోదయం వరకు తెర వెనక అంటే బ్యాక్గ్రౌండ్లో నిజంగా ఏం జరుగుతుందో మీకు తెలిస్తే, మనం ఇంతవరకు ఎప్పుడు చూడని యుద్ధంలో పోరాడుతున్నాం. అంటే మనం ఇప్పుడు దాకా ఎప్పుడు చూడని ఒక యుద్ధాలతో పోరాడుతున్నాం. అందులో ముఖ్యమైనది చట్టపరమైన తుఫాన్లు, నమ్మకాలను కోల్పోవడం, అలాగే మనం నిర్మించిన ప్రతి దాన్ని పట్టాలు తప్పించడానికి ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్రయత్నాలు కూడా జరిగాయి. అలాగే అత్యున్నతమైన స్థాయిలో ఆర్థిక దుర్వినియోగం జరిగింది. ఆర్థిక దుర్వినియోగం అంటే డబ్బుని మరీ భారీగా అయితే వేస్ట్ చేశారని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు, అంతే కదండి. మనం అర్థం చేసుకునే భాషలో చెప్తున్నాం మీకు క్లారిటీగా. అత్యున్నత స్థాయిలో ఆర్థిక దుర్వినియోగం కూడా జరిగింది. అంటే మనం భారీగా అమౌంట్ అనేది వేస్ట్ ఖర్చులు అనేవి చేసి దుర్వినియోగం వేస్ట్ చేశారన్నట్టుగా చెప్తున్నారు. ఈ దుర్వినియోగం విధ్వంసం అన్ని ఆస్తుల అలాగే వనరులకు దోచుకున్నారు. అంటే ఈ దుర్వినియోగం వల్ల అలాగే ఈ యొక్క ప్రయత్నాల వల్ల మన యొక్క ఆస్తులు కానివ్వండి, అంటే మన సీఈఓ గారు సంపాదించింది ఏవైతే అమౌంట్ ఉన్నాయో దాచినవి కానివ్వండి, మొత్తం కూడా దోచుకున్నారు అన్నట్టుగా చెప్పారన్నమాట. ఆ దోచుకున్న వాటిలో ముఖ్యమైన ఏంటి అంటే మన టెక్నాలజీ, మన టెక్నాలజీని, మన డేటాని, అలాగే కోడ్స్పై ప్రత్యేక దాడులు కూడా చేశారు. అంటే కోడ్స్ ఉంటాయి కదా, కోడింగ్ అంటే టెక్నాలజీ ప్లస్ డేటాకి డేటాకు సంబంధించిన విషయాలు, అలాగే కోడింగ్ని కూడా దోచుకున్నారు. ఇదంతా కూడా మేము ఒకప్పుడు ఎవరినైతే గట్టిగా నమ్మామో ఆ వ్యక్తుల వల్ల జరిగాయి. ఇది మనకు చాలాసార్లు చెప్పారు ఆయన. ఈ రకమైన ద్రోహం వల్ల మేము ఇప్పుడు చాలా షాక్ అయ్యాం. అంటే ఎవరిని నమ్మి మనం వాళ్ళకి పనులు అప్పచెప్పి, మన యొక్క సిస్టాన్ని అప్పచెప్పి, మన యొక్క టెక్నాలజీ అప్పచెప్పి, మన యొక్క డేటాని అప్పచెప్పి, ఆ కోడింగ్ కూడా చూసుకోండి అని చెప్పి మొత్తం పూర్తి బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పామో అటువంటి వ్యక్తులే మనకి నమ్మక ద్రోహం చేశారు అన్నట్టుగా ఇక్కడ సింపుల్గా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ ద్రోహం జరిగిన తర్వాత మేము షాక్ అయ్యాం, ఏంటి ఇలా కూడా చేస్తారా అన్నట్టుగా షాక్ అయ్యాము అన్నట్టుగా మనకి యాజ్ సార్ చెప్పారు. ఇది ఒక హాలీవుడ్ స్క్రిప్ట్ అయితే చూసారుగా ఇక్కడ సినిమా గురించి అయితే మన సీఈఓ గారు చెప్పారు. ఇది ఒక హాలీవుడ్ స్క్రిప్ట్ స్క్రిప్ట్ అయితే నమ్మడానికి చాలా దారుణంగా ఉందని మేము అంటాం. అంటే ఆ హాలీవుడ్లో ఒక సీన్ అంటే ఇది స్క్రిప్ట్, స్క్రిప్ట్ అంటే తెలుసుగా స్టోరీ, హాలీవుడ్ స్టోరీ అయితే ఖచ్చితంగా దీన్ని మేము నమ్మడానికి చాలా దారుణంగా ఉందని మేము అంటాము. కానీ వాటన్నిటినీ ఎదుర్కొన్నాం. అంటే ఇలా డేటాకు సంబంధించిన విషయాలు జరిగినా, టెక్నాలజీకి సంబంధించిన విషయాలు జరిగినా, కోడింగ్కి సంబంధించిన విషయాలు జరిగినా, అలాగే మన యొక్క అమౌంట్ని దోచుకోవడానికి ప్రయత్నాలు చేసినా వీటన్నిటిని మనం ఎదుర్కొన్నాము. ఎందుకంటే ప్రతి మలుపులోనూ ప్రతి ఎదురు దెబ్బలోనూ మా లక్ష్యం గట్టిగా స్పష్టంగా మాకు కనిపించింది. అంటే ఇన్ని ప్రాబ్లం జరిగినా, ఇన్ని ఇబ్బందులు జరిగినా మా యొక్క ఎదురు దెబ్బల్లో కూడా, అంటే మనకి అనుకోని విధంగా ఎదురు దెబ్బలు జరిగినా సరే మా లక్ష్యం అనేది స్పష్టంగా ఉంది అన్నట్టుగా ఇక్కడ యాస్ సార్ చెప్పారు. అలాగే మా నిబద్ధత ఈ లక్ష్యం పట్ల, మా ఉమ్మడి కలలు, కోరికలు అలాగే మీ పట్ల ఎప్పుడూ చలించలేదు. అంటే ఈజీగా చెప్పాలంటే ఇన్ని రకాల ఇబ్బందులు వచ్చినా మన లక్ష్యం ఉమ్మడిగా, ఉమ్మడిగా అంటే అందరం కలిసి ఒకే లక్ష్యం మీద ఉన్నాం కాబట్టి ఈ ఉమ్మడి లక్ష్యం అనేది ఎప్పుడూ కూడా మన కళ ఎప్పుడు చలించలేదు. అంటే దాన్ని మనం విడదీయలేదు, ఎప్పుడు మన కళ ఎప్పుడు ఎలా ఉందో అలాగే కలిసి ఉంది అన్నట్టుగా చెప్పారన్నమాట. ఇప్పుడు మేము ఆ పొడవైన చీకటి స్వరంగం అంచున నిలబడి ఉన్నాము, అలాగే మా ముందు కాంతి ఉంది. అంటే ఏం చెప్తున్నారంటే ఎప్పటి నుంచో మనం బయటపడడానికి సొరంగం తవ్వుతున్నారు అన్నమాట. ఎందుకంటే మనం ఒక సొరంగంలో బంధించినట్టుగా ఆయన సింబాలిక్గా చెప్తున్నారు. సొరంగంలో బంధించి మనం ఉండడం వల్ల మనం బయటపడడానికి చాలా మార్గాలు ప్రయత్నించి ఇప్పుడు ఏం చేసామంటే సొరంగం తవ్వి తవ్వి సొరంగం చివరాఖరికి వచ్చేసాం. చివరాఖరికి వచ్చిన తర్వాత ఏం కనబడుద్ది మనకి? ఆ చీకటి సొరంగంలో అంచున నిలబడ్డాం కాబట్టి అక్కడ మనకి ముందు కాంతి ఉంది, అంటే వెలుతురు అనేది మనకి కనిపిస్తుంది. ఓకేనా? ఆకాశం నిర్మలంగా ఉంది, ఆకాశం కూడా ప్రశాంతంగా ఉంది. దాన్ని తెరుచుకుంటూ అలాగే వేగం పెరుగుతుంది. అంటే మనం దాన్ని ముందుకు వస్తూ ఇంకా మన వేగాన్ని అయితే మనం పెంచుకుంటున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. అంటే అన్నిటికన్నా ముఖ్యంగా మేము మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. మీరు మాపై ఉంచిన నమ్మకాన్ని, అలాగే మీరు మాకు ఇచ్చిన ప్రోత్సాహం మేము చాలా అనుకున్న దానికన్నా కూడా లోతుగా తవ్వడానికి, అంటే వాళ్ళు సొరంగం నుంచి బయటపడడానికి, అంటే సొరంగం అంటే ఇంచుమించు అవి ఇబ్బందులు అనుకోవచ్చు. ఓకేనా? ఇబ్బందుల నుంచి బయటపడడానికి మాకు మీ యొక్క ప్రోత్సాహం, మీ యొక్క కృతజ్ఞత భావం అనేది మాకు చాలా బాగా హెల్ప్ అయింది. దానివల్ల మేము చాలా ఉత్సాహంగా అయితే ఆ లోతుల నుంచి బయటపడడానికి మాకు సహాయపడిందని చెప్పి మనకి సీఈఓ గారు చెప్పారు. కలిసి మనం తిరిగి ట్రాక్లోకి వస్తున్నాం. అంటే ఇప్పుడు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ నుంచి రోడ్డు మీదకి వచ్చాం కాబట్టి ఇప్పుడు మనం మళ్ళీ మన పాత ట్రాక్లోకి అయితే వస్తున్నాం. అలాగే మా పెద్ద సాహసోపేతమైన అందమైన ఉమ్మడి కల, ఇక్కడ మీరు క్లారిటీగా అర్థం చేసుకోండి. సాహసోపేతమైన అంటే చాలా రకాల సాహసాలు చేసిన తర్వాత ఉమ్మడి కళ అంటే మనందరి కళ ఒకటే కదా, మనందరి కళ నెరవేరే దిశగా కదులుతున్నాయి, మన అందరి కళ నెరవేరే విధంగా అయితే కదులుతున్నాయి. ఓకేనా? ఓ న్యూస్ కోసం వెయిట్ చేయండి, అంటే కొత్త న్యూస్ కొత్త అప్డేట్ కోసం వెయిట్ చేయండి. మన మెయిన్ సీన్స్ అనేవి ఇంకా రావాల్సి ఉంది. అంటే ఇప్పుడు దాకా మనకి జస్ట్ చిన్న చిన్న విషయాలు చెప్పారు, మెయిన్ సీన్స్ అనేవి ఇంకా రావాల్సి ఉంది అన్నట్టుగా సీఈఓ గారు మనకి ఇక్కడ పాప రూపంలో చెప్పారన్నమాట. సింపుల్గా ఉన్న విషయంలో మనం చెప్పాలంటే మన గతంలో చెప్పింది ఆయన చెప్పారు, బట్ ఏంటంటే ఒక క్లారిటీ అనేది మనకి ఇచ్చారన్నమాట. ఎందుకంటే మనకి ఆర్థిక పరంగా మన దగ్గర మన దగ్గర డబ్బు పరంగానే ఇబ్బందులు పెట్టారు, మన దగ్గర గవర్నమెంట్ పరంగా లీగాలిటీ పరంగా ఇబ్బందులు పెట్టారు, మన యొక్క డేటాని ఇబ్బంది పెట్టి అంటే మన యొక్క డేటాని ఇబ్బంది పెట్టారు, మన యొక్క కోడింగ్స్ని మన టెక్నాలజీని మొత్తం అన్ని రకాలుగా అష్టదిబ్బందనం చేశారు. అయినా సరే మనం అన్నిటిని దాటుకుంటూ ఒక సొరంగంలో మనం బంధించినా సరే మనం గోయి తవ్వుకుంటూ మరి బయటికి చిట్ట చివరికి అయితే వచ్చేసాం. ఇంకా మనకి వెలుతురు కనిపిస్తుంది. మనం ప్రశాంతంగా మళ్ళీ గతంలో ఏ రకంగా బయట తిరిగామో ఆ రకంగా మన ట్రాక్లోకి అయితే మనం వచ్చేసాం. మన యొక్క కళ అనేది స్పష్టంగా ఉంది కాబట్టి మనం ఇవన్నీ చేయగలిగాము. మా ఈ యొక్క కష్టంలో తోడున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు అన్నట్టుగా సీఈఓ గారు చెప్పారు. ఓకేనండి. ఇక్కడ స్క్రిప్ట్ అని ఒక డైలాగ్ వచ్చినప్పుడు నాకు ఒక సినిమా గుర్తొచ్చింది. సింపుల్గా రెండు నిమిషాలు చెప్తాను, కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది మీ మైండ్కి కూడా. ఏంటంటే అర్జున అశోకవనంలో అర్జున కళ్యాణం అని ఒక సినిమా ఉందండి. దాంట్లో హీరోకి ఏజ్ బార్ అవుతుంది అన్నమాట, అంటే థర్టీ ఫైవ్ ప్లస్ ఎంత వస్తుంది. వచ్చినప్పుడు ఎన్నో సంబంధాలకు వెళ్తే లాస్ట్కి ఒక సంబంధం సెట్ అవుద్ది, అమ్మాయి కూడా బాగుంటుంది, ఇక్కడ హీరో కూడా బాగుంటాడు అనుకోండి, తర్వాత విషయం. అన్నీ జరిగిన తర్వాత అక్కడ అమ్మాయి ఇంటికి వెళ్తారు. అమ్మాయి ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నీ కూడా బాగానే జరుగుతాయి. ఒక పక్క నుంచి వీళ్ళ చుట్టాలు ఎవరైతే ఉంటారో వీళ్ళు ప్రతిదానికి రెచ్చగొడతారన్నమాట. అంటే కొన్ని రకాల క్యాస్ట్ ఫీలింగులు చూపించడము, ఇంత దూరంలో పెళ్లి చేసుకోవడం, ఇన్ని చూపించినా సరే హీరో అన్నిటిని పట్టించుకోవడం మానేసి పెళ్లి చేసుకోవడం మీద ధ్యాస పెడతాడు. కానీ ఇతని దశ ఎలా తిరుగుద్దంటే ఆ అమ్మాయికి ఆల్రెడీ లవర్ ఉండడం, ఆ లవర్తో జంప్ అయిపోద్ది, మొత్తం మొత్తం డౌన్ఫాల్ అయిపోతాడు అనమాట. అంటే ఎవరినైతే ఎక్కువగా నమ్మి మనం ముందుకు వస్తామో వాళ్ళు మోసం చేసినప్పుడు ఆ షాక్ నుంచి మనం బయటపడడానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాం. అలాంటి టైంలో ఎవడో ఒకడు వచ్చి ఇదంతా దేవుడు చేసిన స్క్రిప్ట్, స్క్రిప్ట్లో లేకుండా ఇవన్నీ జరగవు అని చెప్పి రెచ్చగొడతారన్నమాట హీరోని. ఆ స్క్రిప్ట్ అండ్ డైలాగ్ ఇప్పుడు నాకు గుర్తొచ్చింది కాబట్టి మీకు చెప్తున్నా. ఆ సినిమాలో ఆ స్క్రిప్ట్ స్క్రిప్ట్ అంటుంటే హీరోకి చాలా తెక్కువ వస్తుంది అన్నమాట. తెక్కువ వచ్చి పిచ్చ తిట్లు తిట్టేసి వాళ్ళ చుట్టాలందరినీ, ఇదంతా స్క్రిప్ట్, ఇది ఎక్కువగా డ్రింక్ చేయడం వల్ల ఈ రకంగా నేను మాట్లాడుతున్నాను, ఇదంతా స్క్రిప్ట్ అన్నట్టుగా వాళ్ళకి త్రిపర్స్లో చెప్తాడు. ఓకేనా? ఈ రకంగానే మనం అనుకున్న విషయాలు జరగవండి, అనుకోని విషయాలు జరుగుతాయి. ఓకేనా? కాబట్టి ఇదంతా ఒక స్క్రిప్ట్, సీఈఓ గారు చెప్పినట్టు ఇదంతా కూడా ఒక స్క్రిప్ట్. కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది కేవలం సీఈఓ గారు మాత్రమే వచ్చి బయట చెప్పాలి. ఎప్పుడు అమౌంట్లు వస్తాయి, ఎప్పుడు సిస్టమ్ వస్తుంది, ఎప్పుడు కేవైసీలు వస్తాయి, ఇవన్నీ కూడా మన సీఈఓ గారి నోటి నుంచి వచ్చినప్పుడు మాత్రమే మనం పబ్లిక్లో చెప్పాలి. మన సొంతంగా ఎప్పుడైనా చెప్పామనుకోండి ఖచ్చితంగా మనమే తప్పు చెప్పినట్టు అవుతుంది. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు కూడా చెప్తున్నానండి, ఏదైనా సరే పాపపుల ద్వారా ఆయన ఇవ్వడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఏది ఇస్తారో దాన్ని మాత్రమే తీసుకుందాం, పాజిటివ్గా మన పనులు మనం చేసుకుందాం, ఆయన ఏం చెప్తున్నారో దాన్ని విందాం, అంతే. అంతకుమించి ఓవర్గా మనం మైండ్ సెట్ని ఇది చేసుకోవాల్సిన అవసరం లేదు, అలాగని దిగాలు దిగాలు చెందాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనా? కాబట్టి మీ వర్క్స్ మీరు చేసుకుంటూ ప్రశాంతంగా ఇన్ఫర్మేషన్ని ఫాలో అయిపోండి. అలాగే ఇంకా ఎవరైనా సరే వన్ ఆపర్చునిటీ వైరల్ పే లాంటి మంచి అప్లికేషన్ ఎర్నింగ్ చేసుకోవడానికి, అంటే డబ్బులు పెట్టకుండా అర్ధ రూపాయి కూడా పెట్టకుండా ఎర్నింగ్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నేను దానికి సంబంధించిన యూట్యూబ్ లింక్ ఇచ్చాను. అలాగే ఇంటర్ లింక్ అనే ఒక ఫ్యూచర్ ప్రాజెక్ట్ గురించి కూడా లింక్ ఇచ్చాను. అదేం ఫ్యూచర్లో లిస్టింగ్ అయిన తర్వాత డబ్బులు వస్తుంది ఇంటర్ లింక్ అనేది. ఈ వన్ ఆపర్చునిటీ వైరల్ పే ద్వారా మనం ఇప్పుడే సంపాదించుకుని ఇప్పుడే విత్డ్రా చేసుకుని మన రీఛార్జీలు వాటికి వాడుకోవచ్చు. పెద్ద విజన్ ఉన్న కంపెనీ అండి one opportunity viral pay. Thank you.